సమస్య విన్న వెంటనే కేవలం నెల రోజుల్లోపే రోడ్డు శంకుస్థాపన చేసిన ఎన్ఎండి ఫయాజ్. నంద్యాల పట్టణంలోని స్థానిక మూలసాగరం ఇస్లాంపేట నందు గత ఇరవై సంవత్సరాల నుంచి డ్రైనేజ్ రహదారులు సరిగ్గా లేకపోవడంతో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా వార్డు పర్యటనలో ఉన్న ఎన్ఎండి ఫయాజ్ని ప్రజలు కలిసి తమ సమస్యలు తెలియజేశారు. సమస్య విన్న వెంటనే కేవలం నెల రోజుల్లోపే రోడ్డు సమస్యలను ప్రారంభించిన రాష్ట్ర తెలుగుదేశం యువ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్. వార్డు ప్రజలు మాట్లాడుతూ అభివృద్ధి చేయాలంటే ఎన్ఎండి కుటుంబానికి సాధ్యమని చెప్పిన మాట నిలబెట్టుకున్న నాయకుడు ఫయాజ్ అని హర్షం వ్యక్తం చేశారు. మూలసగరం ముప్పై ఒకటో వార్డు ఇన్ఛార్జ్ దీపక్ రెడ్డి మాట్లాడుతూ ఇక్కడ వర్షం వస్తే రోడ్డుపై నుంచి స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కూడా లేని పరిస్థితి. గత ప్రభుత్వంలో కౌన్సిలర్గా ఉన్నవారు ఈ వార్డు ప్రజల సమస్యలు పట్టించుకునే లేదు. ఈ వార్డుకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఎన్ఎండి ఫయాజ్ వచ్చినప్పుడు ప్రజలు తమ సమస్యలను తెలియజేశారు. తమ సమస్యలను తెలియజేయడంతో రోడ్డు వేయిస్తామని తెలియజేశారు. అనుకున్న విధంగానే నెల రోజుల్లోనే ఈ రోడ్డును శాంక్షన్ చేయడం చాలా ఆనందంగా ఉందని, గత ఇరవై సంవత్సరాల క్రితం కూడా ఈ రోడ్డును మంత్రి ఎన్ఎండి ఫరూక్ వేయించారని, మళ్ళీ ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే ఈ రోడ్డును శాంక్షన్ చేయడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మూలసగరం ముప్పై ఒకటవ T D P incharge K L Deepak Reddy, Amanla ex councillor Kamineni Narasimhulu, Rachamalla Vishwam, Ravikumar, K Bhargav Reddy, Chimma Srinu మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
సుపరిపాలనలో మూలసాగరం రావడం జరిగింది ఒక టూ మంత్స్ బ్యాక్. అప్పుడు ఇక్కడ drain drain problem, road problem ఉందని ఇక్కడ చాలామంది కంప్లైంట్ చేశారు. అందుకే మేము ఈ వన్ మంత్ టూ మంత్స్లో ఇది శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు కాంట్రాక్టర్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, వన్ టూ డేస్లో స్టార్ట్ చేసి ఎంత తొందర అయితే అంత తొందర ఈ రోడ్ని కంప్లీట్ చేయమని కోరుతున్నాము. ఇంకా ఇంకా ఏ సమస్యలు ఉన్నా మీ ఇక్కడ ఇన్ఛార్జ్ కానీ, ఇక్కడ తెలుగుదేశం పార్టీ వర్గాలు కానీ ఎవరైనా మా ముందుకు తీసుకొస్తే డెఫినెట్గా దీన్ని కంప్లీట్ చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ దీపక్ రెడ్డికి, మా అమానన్నకి అందరికీ కృతజ్ఞతలు.
నమస్కారం, నా పేరు దీపక్ రెడ్డి. నేను మూలసారం ముప్పై ఒకటో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ అండి. ఇవాళ చాలా మంచి రోజు. ఎందుకనగా మా మూలసారం ఇస్లాంపేటలో జనాలు పిల్లలు కానీ అందరు స్కూల్ పోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. గత ఇరవై ఏళ్లకు ముందు ఈ రోడ్డు వేసింది కూడా కేవలం ఎన్ఎండి ఫరూక్ సార్ గారే. మళ్ళీ అదే ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ అదే ఫరూక్ సార్ గారే వేస్తున్నారు రోడ్డు. ఒక నంద్యాల అభివృద్ధి చెందాలంటే కేవలం ఫరూక్ సార్ వాళ్ళ కుటుంబంతోనే అవుతుంది. ఇంతకుముందు ఇక్కడ మా ఏరియా గత ప్రభుత్వంలో ఒక కౌన్సిలర్ గారు ఉండేవారు. ఆమె పేరు కూడా ఎవరికి తెలీదు. ఆమె ఎప్పుడే కానీ అంటే మా వాళ్ళ ఎలక్షన్ల ముందప్పుడు రాలేదు, ఆ ఎలక్షన్లు తర్వాత అప్పుడు కూడా రాలేదు. ఆమె గెలిచింది, ఆమె ఇంటి పక్కన రోడ్డు వేసుకుందాము, ఆమె సందులో రోడ్డు వేసుకుందాం తప్ప ఇక్కడ ఇంతమంది జనాలు ఇబ్బందులు పడుతున్నారు. ఒక చిన్న వర్షం పడినా కానీ ఆ మో ఆ మోకాలమై నీళ్ళు వస్తున్నాయి. అందరూ ఈ రోజు ఈ రోడ్డు శాంక్షన్ చేయించిన మా ముఖ్య మా మరీ మరీ ముఖ్యంగా మా ఎన్ఎండి ఫయాజ్ గారికి, అలాగే ఫరూక్ సార్కి, ఫిరోజ్ అన్న గారికి చాలా చాలా కృతజ్ఞతలు.
ఇస్లాంపేట సుదినము. మన ఎండి ఎన్ఎండి ఫయాజ్ గారు మా యొక్క కోరికలు మన్నించి, మేము అతనికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాము. మా రోడ్డు బాగలేదు సార్, వర్షం వస్తే నీళ్ళు ఇళ్ళు వస్తున్నాయి, పురుగులు వస్తున్నాయని చెప్పి చేస్తాను చేస్తాను అని అతను ఒక నెల కింద పర్యటన వచ్చాడు. పర్యటన చూసి మా బాధ విన్నాడు. అందరూ చెప్పాము మేము అతనికి. అతను వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు చెప్పేసి శాంక్షన్ చెప్పి దీపక్ రెడ్డి గారి కాంట్రాక్ట్ ఇచ్చి అతనికి నువ్వు బాగా చేయమని చెప్పి చెప్పి ఇచ్చారు. ఇదే ఓపెనింగ్ జరిగింది. చాలా సంతోషమైనది మనకు. తెలుగుదేశం పార్టీలోనే మన యొక్క ఘనత చెప్పాలంటే తెలుగుదేశం పార్టీలోనే మన మంచి పనులు జరుగుతున్నాయి. పైన మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లుతుంది. చాలా చాలా మంచి పనులు చేస్తున్నారు. అమరావతిలో కూడా మంచి మంచి యొక్క మన కంప- ఫ్యాక్టరీలు అంటే మన యొక్క ఆ, కంప్యూటర్ స- సంబంధించిన దానికి సంబంధించిన ఎన్నో చాలా చాలా కంపెనీలు వస్తున్నాయి. ఆ ఆధ్వర్యంలో మన యొక్క మున్సిపల్ మూలసాగరంకు ఇది సుదినము. మన చాలా మంచి కోరుకునే వ్యక్తి మన యొక్క ఎన్ఎండి ఫారూక్ గారు. మరియు ఎన్ఎండి ఫారూక్ గారే తెలుగుదేశం పార్టీలో జెండా ఎగరవేయాలని చెబుతూ ఈ సదాగా ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఫారూక్ అన్న కలిసినాము. ఇస్లాంపేట రోడ్డు గురించి నెలలో శాంక్షన్ చేసినారు. ఆ, పూజ కార్యక్రమం ఈరోజు చేసినారు. ఎన్ఎండి ఫారూక్ సార్ తోనే సాధ్యమవుతుంది ఈ రోడ్ల సమస్య. అందరికీ కృతజ్ఞతలు.